హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ ఈ వీడియో ఏంటంటే ఆనల గురించి అండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో. ఇప్పుడు నేను చెప్పేది మీకు వాడి చూడండి. నేను చేసే వీడియో ఒకసారి చేసి చూడండి. 100కి 100% ఉంటేనే, రిజల్ట్ ఉంటేనే నేను వీడియో చేస్తున్నానండి. ఆల్రెడీ ఓల్డ్ చాలా కోళ్ళకైతే నేను ట్రీట్మెంట్ అయితే చేశాను. 100కి 100% రిజల్ట్ వచ్చింది. అందుకోసం ఈ వీడియో మీ చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఆనే చూడండి. నార్మల్గా ఈ ఆనలు అయితే చాలా తగ్గవండి. ఓపెన్గా తిరిగినా కానీ, గాబులు వేసినా కానీ కాలు ఎత్తటం, ఏదైనా రెండు ఎగురులకి కాళ్ళు ఎత్తేయడం అటు జరుగుతూ ఉంటాయి. ఆన వల్ల అందరికీ తెలుసు ఆన అనేది ఎంత పెద్ద ప్రాబ్లం. అది పెరిగేదే కానీ తగ్గదు. యాక్చువల్గా మనం అలాగే వదిలేస్తే ఆనే పెరగడమే కానీ తగ్గదు. దాన్ని ఎలా సింపుల్గా మనం తగ్గించుకోవాలో నేను చెప్తానండి. సింపుల్ మెథడ్ ఏం లేదండి. మనం బబుల్ గమ్ ఉంది కదా, మనం నవిలిన బబుల్ గమ్ అండి ఇది. దీన్ని కొని డైరెక్ట్గా ఏం చేయబడలేదు. మనం నవిలి సాఫ్ట్గా చేసుకున్న బబుల్ గమ్ని, ఇంకో ఐటమ్ వచ్చి సాల్ట్ అండి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ, ఓకేనా? సాల్ట్ అయినా కల్లుప్పు కానీ బబుల్ గమ్లో బాగా డిప్ చేసి ఈ సాల్ట్, ఈ బబుల్ గమ్ కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. ఆనని మెత్తపరిచేస్తుంది. First of all bubble gum అనేది ఆనని మెత్తపరిచేస్తుంది, రిమూవ్ ఎలా చేస్తుంది. నేను చెప్పినట్టు చేయండి. ఈ ఆన ఎక్కడుందో అక్కడ ఈ బబుల్ గమ్ని పెట్టి పట్టి కట్టేయడమే. చూడండి ఫ్రెండ్స్, పట్టు అయితే కట్టేశాను. ఇలాగ పట్టి నీట్గా కట్టుకొని మీరు ఫ్రీగా వదులుకోండి, లేదా గాబులు వేసుకొని బోన్లో మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోండి. కాకపోతే మనం ఎందుకు ఈ ట్రీట్మెంట్ చేస్తున్నామంటే బబుల్ గమ్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఆనకి కావాల్సింది మెత్తదనం. ఈ ఎప్పుడు సాల్ట్లో ఎప్పుడు డిప్ చేస్తామో ఆన అనేది మెత్తపడిపోయి ఇలాగ పట్టి మనం వీక్లీ వన్ టైం మార్చాలండి. ఇది చిన్న ఆనే కాబట్టి ఒక 10 డేస్ అంటే 1-2 పట్టీలకి అయిపోతుంది, క్లియర్ అయిపోద్ది ఆనే. ఒకవేళ పెద్ద ఆనే కానీ ఉండుంటే ఇంకో 2 బబుల్ గమ్స్ ఎక్స్ట్రా వేసి పెద్దగా దాని సైజ్ ఎంత ఉందో అంతవరకు మొత్తం స్ప్రెడ్ ఎలా చేసి పట్టి కట్టేయండి నీట్గా. ఈ రకంగా ఊడిపోయే నీట్గా కట్టాలండి, ఊడిపోకూడదు మళ్ళీ మళ్ళీ, ఓకేనా? ఊడిపోయినా మళ్ళీ సేమ్ యాస్టీస్ బాగా కడిగి మళ్ళీ బబుల్ గమ్ కట్టి పట్టి కట్టేసేయండి. మీకు తగ్గడం లేట్ అవుద్దో కానీ తగ్గడం మాత్రం పక్కా అండి. దీంట్లో అంటే ఎటువంటి 100కు 100% వస్తేనే నేను వీడియో అయితే చేస్తానండి. యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీకైతే చెప్తున్నాను. 100కు 100% రిజల్ట్ వచ్చింది. ఆనే అయితే ఇప్పుడు ఈ ఆనే మీకు ఒక 10 డేస్ కల్లా ఓపెన్ చేస్తే 10 డేస్ కల్లా క్లియర్ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye. ఇలాంటి చేయని వీడియోస్ ఇంకా అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. Bye friends.